నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, సాధారణంగా మన చుట్టూ ఉన్న ప్రకృతిలో లభించే ప్రతిదీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో దోహదం చేస్తుందని చెప్తూ ఉంటారు కదా.
అయ్యా,
మరి ఈ రోజు ప్రకృతి విజ్ఞానంలో భాగంగా వేయించిన శనగపప్పు లేదంటే పుట్నాల పప్పు గురించి మాట్లాడుకుందామా?
వంద గ్రాముల పుట్నాల పప్పు. ఈ పుట్నాల పప్పునే వేపుడు శనగపప్పు అంటారు. వంద గ్రాములు తీసుకుంటే ఇందులో ఉండే స్థూల పోషకాల విషయానికి వస్తే మూడు వందల అరవై తొమ్మిది కిలో క్యాలరీల శక్తిని పుట్నాల పప్పు అందిస్తుంది ఇందులో కార్బోహైడ్రేట్స్ యాభై ఏడు గ్రాములు ఉంటాయి వంద గ్రాముల్లో.
అందిస్తుంది.
మాంసకృత్తులు ఇరవై మూడు గ్రాములు, మేక మాంసంలో ఇరవై ఒక్క గ్రాము ఉంటుంది, పుట్నాల పప్పులో ఇరవై మూడు గ్రాములు ఉంటుంది. అంటే ప్రోటీన్ చూడండి ఎంత ఎక్కువ ఉందో.
అవును.
ఫ్యాట్ ఐదు గ్రాములు, ఫైబర్ ఐదు గ్రాములు. మెయిన్గా పుట్నాల పప్పులో ఉన్నది ఏంటంటే ఐరన్ పది గ్రాములు, ఎక్కువ ఐరన్ ఉంటుందన్నమాట. అదే పుట్నాల పప్పు అనే